తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం 15వ వార్డు జనసేన ఇన్ఛార్జ్ వడ్డాది ఇంద్ర నిడదవోలులోని కోట సత్తమ్మ అమ్మవారికి మొక్కు తీర్చుకున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు అనుశ్రీ సత్యనారాయణ జనసేన సిటీ ఇన్ఛార్జిగా నియమితులైన నేపథ్యంలో ఈ నియామకం విజయవంతంగా జరగాలి అని గతంలో అమ్మవారికి మొక్కుకున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులతో ఆలయానికి వచ్చి మొక్కు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా అనుశ్రీని శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వైవిడి ప్రసాద్, ఏడిద బాబీ, సాయి సూర్య, అల్లటి రాజు, సత్యనారాయణ, వీరబాబు, ఠాగూర్, శాలిని, గౌతమి, తలారి శ్రీను, దూడల శ్రీను, రాంబాబు, మాసా నాని, కె రాఘవ, బొట్ల మహేష్, నాని పాల్గొన్నారు.
రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అయినటువంటి అనుశ్రీ సత్యనారాయణ గారికి మళ్ళీ పునర్ పదవి ఇన్ఛార్జిగా ఇవ్వటం జరిగింది. అలా గనక వస్తే శ్రీ కోటసత్తమ్మ తల్లి నిడదవోలు ప్రసిద్ధిగాంచిన అమ్మవారి గుడి. ఆ అమ్మవారికి మొక్కుకున్నాం. అమ్మవారికి మళ్ళీ మా అనుశ్రీ సత్యనారాయణ గారికి ఇన్ఛార్జి పదవి వస్తే అమ్మ మీకు మేకపోతులు వేస్తానని మొక్కుకున్నాను. ఆ మొక్కు ఇవాళ తీర్చడం జరిగింది. ఎందుకంటే మీరు ఎలా ఎంత మొక్కు మొక్కున్నారని చాలా మంది ప్రశ్నించవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మా దళిత జాతుల్లోనే రెల్లి కులానికి ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా క్యాస్ట్ ని గుర్తించి రెల్లి కులం అంటే ఏంటనేది ఆయన మాకి చాలా మంది కూడా అంటే తెలియజేయడం జరిగింది. అలాగే అక్కడ పవన్ కళ్యాణ్ గారు మాకు రెల్లి క్యాస్ట్ ని గుర్తిస్తే రాజమండ్రి సిటీలోని అనుశ్రీ సత్యనారాయణ గారు మా రెల్లి కులానికి కూడా ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చి మా వెనకాల నేనున్నాను, మీ వెనకాల నేనున్నాను, మీరు ఏ మంచి పని చేసినా సరే వెనకాల ఉండి నేను నడిపిస్తానని మాకు అనుశ్రీ సత్యనారాయణ గారు చెప్పడం జరిగింది. అలాగే అటువంటి మంచి మనిషి కోసం నేను మొక్కుకున్నాను. ఇవాళ రోజున ఆ మొక్కు తీర్చుకున్నాను ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి. అయితే ఆ మంచి మనిషికి మరెన్నో పదవులు రావాలని, ఆయన వెనకాల మేము ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కోటసత్తమ్మ తల్లికి మరొక్కసారి ఎన్ని దండాలు పెట్టినా ఎన్ని ముక్కులు ముక్కినా అమ్మవారు సాటి వేరు.